శ్రీకాళహస్తి నియోజకవర్గంలో రాజకీయ పార్టీలు ఎన్నికల నిబంధనలను పాటించాలని శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. 18 ఏళ్లు నిండిన యువతీ యువకులు ఇప్పటికే ఓటర్లుగా చేర్చవచ్చునని, ప్రతి ఒక్కరూ ఓటు అవకాశంను వినియోగించుకోవాలని అన్నారు. గత ఎన్నికల్లో పోలింగ్ శాతం తగ్గిన కేంద్రాలపై దృష్టి పెట్టి పోలింగ్ శాతం పెరిగేలా చర్యలు చేపడతామని ఆర్డీఓ తెలిపారు. కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల నోటిఫికేషన్ ప్రకటించడంతో శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి ఎన్నికల నిబంధనలపై ప్రత్యేక దృష్టి సారించారు. తహసీల్దార్, ఎంపీడీఓ కార్యాలయ అధికారులకు తమ పరిధిలో ఎన్నికల నిబంధనలు పాటించే విధంగా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ప్రభుత్వ కార్యాలయాల్లో తొలుత ఎన్నికల నిబంధనలకు అనుగుణంగా చర్యలు ఆదేశించారు. ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలోని రాజకీయ పార్టీలు ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన దృష్ట్యా నిబంధనలను పాటించాలని కోరారు. అనుమతులు లేకుండా బ్యానర్లు కట్టడం, ర్యాలీలు నిర్వహించడం తదితర చర్యలు చేయవద్దని, ఖచ్చితంగా అనుమతులు తీసుకుని తమ కార్యకలాపాలు నిర్వహించుకోవాలని సూచించారు. 18 ఏళ్లు నిండిన యువతీ యువకులు తమ ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకోవచ్చునని, ప్రతి ఒక్క ఓటరు జాబితాను పరిశీలించుకుని తమ ఓటు లేకుంటే దరఖాస్తు చేసుకోవచ్చునని సూచించారు. నామినేషన్ల ప్రక్రియ పూర్తయిన తర్వాత చేర్పులు జాబితాలో కలిసి తుది జాబితా వస్తుందని తెలిపారు. గత ఎన్నికల్లో పోలింగ్ శాతం తగ్గినా పోలింగ్ కేంద్రాలను గుర్తించి అక్కడ పోలింగ్ శాతం పెరిగే విధంగా చర్యలు చేపడుతున్నామని తెలిపారు.
దాని తర్వాత మీకు తెలిసిందే, ఇంకా నెక్స్ట్ నోటిఫికేషన్ షెడ్యూల్ 18వ తారీఖున వస్తుంది. దాని తర్వాత nominations up to 25th April 25th ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు మీడియాలో కమిషనర్ గారు ఇచ్చిన మీరు చూశారు. సో 168 శ్రీకాళహస్తికి సంబంధించిన ఎలక్షన్ ప్రొసీజర్ అంతా కూడా మొదలైంది కాబట్టి, సో ఇప్పటి నుంచి కూడా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి అందరూ కూడా ఎలక్షన్ డ్యూటీస్ విధుల్లో చేసే వాళ్ళకైతేనేమి అందరూ కూడా డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ ఇచ్చిన సూచనలన్నీ పాటిస్తూ క్రమతప్పకుండా అన్ని ట్రైనింగ్స్ చేస్తూ ఎలక్షన్కి సంబంధించిన ప్రక్రియ అంతా కూడా ఖచ్చితంగా కఠినంగానే మనము చేస్తూ ఈ ఎలక్షన్ ప్రక్రియ అంతా కూడా సాగిస్తామని కోరుకుంటున్నాను.